హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రజెంట్ అయితే జమ్మూలో ఉన్నటువంటి రాజ్భవన్లో ఉన్నటువంటి సో మన గవర్నర్ ఉండేటువంటి ప్యాలెస్ ఏదైతే ఉంటుందో దాని పక్కనే అమర్ ప్యాలెస్ అని ఉంటుందన్నమాట. సో దాన్ని విజిట్ చేద్దామని వచ్చాను. సో ఎందుకంటే ఇది సో ఈ యొక్క మహల్కి అదేవిధంగా తంజావూరులో ఉన్న టెంపుల్కి స సంబంధాలు చాలా ఉన్నాయి. అదేంటో తర్వాత చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే ప్యాలెస్ చూపిస్తున్నాను. చూస్తున్నా ఇది చాలా ఓల్డ్ అనమాట. ఇది సెవెంటీన్ సెంచరీలో సిక్స్టీన్ సెంచరీలో కట్టిన ప్యాలెస్ అనమాట. ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది చూడటానికి. ఇప్పుడు కూడా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉందన్నమాట. Thank you so much sir, ధన్యవాద్. యాక్చువల్గా టన్నల్కి నాకు పర్మిషన్ లేదు. సో ఈ రూట్ని వెళ్ళాలి నేను. ఇది వచ్చేసి నలభై ముప్పై ఐదు కిలోమీటర్లు ట్రావెల్ చేయాలన్నమాట. సో ఈ రూట్ వచ్చేసి టన్నల్ ఉంది. సో ఈ టన్నల్ వచ్చేసి పది కిలోమీటర్లు తొమ్మిదిన్నర కిలోమీటర్లు వస్తుంది. సో నా స్పెషల్ పర్మిషన్ తీసుకుంటే అలౌ చేశారన్నమాట. సో పేపర్స్ అవి చూపించాను. సో ఎక్కడి నుంచి వస్తున్నాను ఏందని చెప్పి. సో టన్నల్ దగ్గరికి వెళ్ళినాక చెప్తాను మీకు. సో వాతావరణం చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. సో చలికాలం వస్తే ఇంకా బాగుండేదేమో ఇక్కడికి. నేను అటు ఇటు కాంటాయని వచ్చాను, అయినా పర్లేదు చూడటానికి చాలా బాగుంది. నార్మల్గా ఉంది. ఇప్పుడు ట్రావెల్ చేయడానికి చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే చాలా జాగ్రత్తగా ట్రావెల్ చేయాలి.
సో ఈరోజు వీడియోస్ ఈరోజు అప్లోడ్ చేసేస్తాను డెఫినెట్లీగా. పాతి అన్నీ జాగ్రత్తగా దాచిపెడతాను. శ్రీనగర్ లడాక్ దాటినాక సో నెట్వర్క్ బాగా వచ్చిన దగ్గర నేను వాటిని అప్లోడ్ చేస్తాను అనమాట. ఓ ఇక్కడ బ్రేకులు మటుకి ఖచ్చితంగా ఉండాలి. బ్రేకులు లేవంటే చావుతోనే సమానం. ఎందుకంటే ఇది మొత్తం స్లో స్లో అనమాట, భయంకరమైన స్లో. కార్లెస్ కార్ల సైడ్ మీద ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటాయి. ఆఫ్టర్ ఆల్ మన సైకిల్ అంటే కాబట్టి. దీనమ్మా వీళ్ళకి సరైన ఫెసిలిటీస్ కల్పించట్లేకపో కల్పించలేకపోతున్నారు. వావ్, చాలా అంటే చాలా చాలా అద్భుతంగా ఉంది రోడ్లు మటుకి. ఛీ, రోడ్లు అంటున్నాను, ఈ కొండ వాతావరణం. సో ఈ కొండల్లో కూడా జనాలు నివసిస్తున్నారంటే చాలా అద్భుతంగా ఉంది.
సో పనులు మనకి జరుగుతున్నాయి. పెద్ద పెద్ద కంటైనర్లు తీసుకొచ్చేలా పనులు చేస్తున్నారు శరవేగంగా. సో ఇది దాటితే మొత్తం లోయే, దీనికి కూడా బ్రిడ్జి అటాచ్ చేస్తున్నారు అన్నమాట. ఇది మొత్తం కొండే, ఏ ఒక్క రాయి జారినా కానీ ట్రాఫిక్ మొత్తం పూర్తిగా ఆగిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి శరవేగంగా పనులు అయితే మొదలు పెడుతున్నారు నేషనల్ హైవే డిపార్ట్మెంటు. సో ఇది ఒక మంచి పనిగా చెప్పుకోవచ్చు మనం. నేను ఇంకెంత దిగాలో నాకే తెలియట్లేదు. ఆడేదో షెడ్లు ఉన్నాయి, పోయి అన్నం తింటే మెచ్చి అన్నం తినడం తప్ప తినాలి తప్పదు, ఆకలి అవుతుంది. ఇక్కడ కోడిగుడ్డు పది రూపాయలు, మొన్న దాకా ఆరు రూపాయలు ఏడు రూపాయలు కాబట్టి ఎట్లా సైజ్ తీసుకున్నాను. ఆరు కోట్లు ముప్పై ఐదు, ఇప్పుడు ఆరు కోట్లు అరవై రూపాయలు, ఆరు కోడిగుడ్లు అరవై రూపాయలు అయినాయి. కోడిగుడ్డు తీసుకోవాలని భయం వేస్తుంది, అందుకే రాగి జావ కాసుకున్నాను ఉదయం పూట. ఓ ఓ ఓ ఓ చాలా అంటే చాలా కఠినంగా ఉంది రోడ్డు ఇది. బ్రేకులు మళ్ళీ నేను బాగు చేసుకోవాలి తప్పదు. కాశ్మీర్ వెళ్ళంగానే బ్రేకులు ఇంకో జత తీసుకోవాలి, ప్యాడ్స్ అవి తీసుకోకపోతే నరకమే నాకు, ట్రావెల్ చేయలేను అన్నమాట ఇక. సో వీళ్ళందరూ వర్కర్స్, ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు. సో అక్కడ నుంచి మొత్తం బ్రిడ్జి కడుతున్నారు అనమాట.
फोटो उधर उसमें है।
अरे फिर भी डायरेक्ट दिशी आना.
हाँ
अरे आबा, अरे डायरेक्ट दिसतोय.
हाँ
कॅमेरा आहे ना, हे काय समोर पहा ना.
हाँ,
तो काय कॅमेरा आपल्या सगळ्यांचे फोटो घेतो.
Thank you so much.
दुकान फोटो घेते
Thank you so much.
नहीं, आपके साथ फोटो खींचना है
हम हमको हमारा हम हमारा सेल्फ लेने का।
चालू हो.
तो काढतोय ना.
Jai Hind. Jai Hind sir.
हाँ
Best luck.
Yeah.
चला काढला। हाँ, बहुत बढ़िया सर।
हमारे साथ.
वंदे।
So tunnel కానీ వచ్చాను, బట్ కానీ లోపల ఊపిరి ఆడట్లేదు బాబు. లోపల ఊపిరి అంతగా ఆడదు. ఇది సింగిల్ వే కష్టం అయినా. సో బండెక్కు, బండి మీద తీసుకెళ్ళి అవతల వదిలిపెడతాం, అంత మించి మేమేం చేయలేము. లేకపోతే నీ ఇష్టం, అవతలకు పోయే ముప్పై ఐదు కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది అని చెప్పారు. సో చేయగలిగింది ఏం లేదు. అవతలకి అయిపోయానంటే మొత్తము అప్ అండ్ డౌన్లే, నా వల్ల కాదు. సో ఇప్పటికే భయంకరమైన కొండలు ఎక్కి దిగుతున్నాను. సో అందుకని చెప్పేసి తొమ్మిది కిలోమీటర్లు సో నన్ను ఈ వెహికల్లో తీసుకెళ్తున్నాడు అనమాట.
वार दे घंटे। हाँ
Photo.
Video.
Yeah, okay.
पकड़ो उसको, तो इधर करो।
It's heavy style. Okay,
Kashmir.
yeah, okay, thank you.
Yes.
సో tunnel కంప్లీట్ అయిపోయింది. ఊపిరి అసలు ఏమాత్రం ఆటలేదు లోపల.
क्या कैसे करना है?
Yes sir. So చాలా కఠినంగా ఉంది టన్నల్ మటుకి. ఇంత పెద్ద టన్నల్ నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా హిమాచల్ ప్రదేశ్లో ఉన్నట్టు అటల్ బే అటల్ టన్నల్ ఇంకా అది ఎంత పెద్దదో. సో దానిలోకి ఎలా చేయరనుకుంటాను పూర్తిగా. ఈ టన్నల్ కానీ లేకపోతే అక్షరాల ముప్పై ఐదు కిలోమీటర్లు కొండలు మొత్తం తిరుక్కుంటూ రావాలి. బ్రో పని.
कहाँ से आए भाई जान?
Andhra Pradesh.
Andhra Pradesh से बाया साइकिल में।
ఎస్,
कितना महीना हो गया आज?
दस महीना कंप्लीट हो गया।
दस महीने हो गए। तो अभी यात्रा करने जाना है
Travelling
कहाँ तक है?
Andhra Pradesh to all over India.
All over India. ये कोई गवर्नमेंट आपको तनख्वाह देगी या अपनी मर्जी से घूम रहे हो?
गवर्नमेंट में।
तो और भर के देता हूँ इसमें, और भर दूंगा मैं पानी इसमें।
अपना तो इतना बारह महीने आप बारह महीने आप घूम रहे हो
No no, it's okay, it's I will just
हैं,
तो काम कैसे करते हो? खर्चा कहाँ से आता है?
my own money.
वो कहाँ से मिलता है?
वो पहले ही मैनेज किया है ना इसने।
Yeah, savings. Thank you so much sir.
और कोई साथी नहीं है।
No need to say this.
अकेला
पंद्रह बीस महीने बाद उसका पैसा कुत्थुआं आवा दा? गवर्नमेंट दा गै आवा दा ना, ये फ्री चला दा। हाँ।
పది కిలోమీటర్లు కొండ ఎక్కితే ఈ స్లోప్ కానీ వచ్చింది. రెండు కిలోమీటర్ల కిందకు ఉంది, ఇంకెంత కిందకు ఉందో తెలీదు.
ఇంకా నలభై ఐదు కిలోమీటర్లు ఉంది చెనాబ్ రైల్వే బ్రిడ్జ్ అనమాట. ఇది ప్రపంచంలోనే అతి హైట్ కేబుల్ హైట్ బ్రిడ్జ్ అనమాట. సో దాన్ని విజిట్ చేయడానికి నేను ప్రజెంట్ అయితే వెళ్తున్నాను. సో టూ అవర్స్ నుంచి అన్ని మౌంటైన్స్ అప్ అండ్ డౌన్లే అనమాట. కేవలం పది కిలోమీటర్లే ట్రావెల్ చేయడం జరిగింది. సో ఈ నలభై ఐదు కిలోమీటర్లు కూడా పూర్తిగా కొండలే. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకోవాలి. ఇది మొత్తం సింగిల్ రోడ్డే, యాక్సిడెంట్లు బాక్సిడెంట్లు ఏం కాకుండా చూసుకోవాలన్నమాట. సో ప్రజెంట్ అయితే మనం చాలా అంటే చాలా కఠినంగా ఉంది. ఓకే, స్టార్ట్ చేద్దాం మళ్ళా రైడ్. చాలామంది అడుగుతున్నారు, ఇలా చేయటం వల్ల మీకు లాభాలు ఏమైనా వస్తాయా, ఏంది పరిస్థితి, గవర్నమెంట్ ఏమైనా డబ్బులు ఇస్తుందా అని. ఎవడు మనకి దేకడ భయ్యా, సొంత డబ్బులు పెట్టుకొని ట్రావెల్ చేస్తాం. ఎవడికో అదృష్టం కొద్దీ దొరకదని తప్పించి ఇంక అంతకుమించి ఇంకేం లేదు. మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని సో దేశం కోసం ఏమైనా చేద్దామనే ఉద్దేశంతో ట్రావెల్ చేస్తున్నాం, అంతకుమించి ఇంకేం లేవు. అది కూడా చాలామంది సపోర్ట్ చేయరు మా లాంటి వాళ్ళకి. సో కష్టపడి ట్రావెల్ చేస్తున్నాం అని చెప్పేసి ఏ ఒక్కడు కూడా మమ్మల్ని సరిగా పట్టించుకోడు అనమాట. ఇదే ఒక హీరోయిన్ హీరో అని ట్రావెల్ చేస్తుంటే మటుకి ఎక్సలెంట్గా సెల్యూట్ కొడతారన్నమాట. సో వాళ్ళ జీవితానికి ఏదో త్యాగం చేసినట్టుగా సెల్యూట్ కొడతారు. మేము కూడా మా జీవితానికి త్యాగం చేస్తున్నామని ఎవరు పట్టించుకోరన్నమాట. సో జీ ఒక జీవితానికి వాల్యూ ఆ విధంగా ఉండిద్ది. Okay, take care, bye. కలుద్దాం మళ్ళా.
ఇగో అటు పైకెక్కి మళ్ళీ నాలుగు స్టెప్పులు పైకి కిందకి ఎక్కాలన్నమాట. చాలా జాగ్రత్తగా.